Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఎగ్ రైస్. ఎగ్ రైస్ simple వేలో ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు ఎగ్ రైస్ ఈ విధంగా లంచ్ బాక్స్లోకి మన టిఫిన్ లేనప్పుడు ఉదయాన్నే ఇలా చేసేసుకోవచ్చండి. సింపుల్ వేలో మసాలాలు ఏమీ లేకుండా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఎలా వచ్చిందో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఎగ్ రైస్ చాలా రుచిగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడైతే పాన్ అయితే తీసేసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసేసుకుంటున్నానండి. ఒక నా రెండు స్పూన్లు అలా వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ నేను మూడు ఎగ్లు అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఒక్క గ్లాస్ రైస్కి మూడు ఎగ్గులు అయితే సరిపోతాయి. నేను ఒక గ్లాస్ రైస్ ఉడికించి పక్కన పెట్టేసుకున్నానండి ఆల్రెడీ. ఆ విధంగా ఇవి ఎక్కువ డ్రై ఏగనివ్వకుండా లైట్గా ఏగాలండి. సన్న సన్న ముక్కలుగా కాకుండా కొద్ది లావు ముక్కలుగా ఉంటే ఎగ్ రైస్కి బాగుంటాయి. అలా వేయంగానే కదపకుండా నా కొద్దిసేపు వేసిన తర్వాత అలా కలిపేశారనుకో లావు లావు ముక్కలుగా ఉంటాయి. అలా లావుగా ముక్కలుగా ఉంటే మనకి ఎగ్ రైస్లో తినటానికి బాగుంటాయి అండి. ఆ విధంగా లైట్గా వేయించుకున్న తర్వాత చూడండి, ఎక్కువ ఏం అవసరం లేదు. అలా వేగేటప్పుడు ఒక స్పూను సాల్ట్ అయితే వేసేసుకున్నాను. అలా సాల్ట్ వేసేసుకొని ఆ విధంగా వచ్చినప్పుడు మనం తీసి పక్కన పెట్టేసేసుకోవాలండి ఎగ్ పొరుటు. అలా తీసి పక్కన పెట్టేసేసుకొని ఇంకా రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని చూడండి, రైస్ ఉంచుకోవటానికి ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి నేను కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు ఇష్టం లేను స్కిప్ చేయొచ్చు. కరివేపాకు వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. ఆ విధంగా కరివేపాకు వేగిన తర్వాత సన్నగా కస్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. చూడండి, రెండు పచ్చిమిర్చి అలా సన్నంగా కట్ చేసేసుకోవాలి. అలా సన్నంగా కట్ చేసేసుకుంటే రైస్లోకి బాగా కలిసిపోతాయి. ఎక్కువ కారంగా కావాలనుకో ఇంకా రెండు వేసుకోవచ్చండి. చిన్నపిల్లలు చాలామంది కారం తినరు కాబట్టి చూసేసుకోవాలి. ఒక ఆనియన్ అయితే అలా కట్ చేసేసుకున్నానండి సన్నంగా తరుక్కొని. ఇవి బాగా ఏగనివ్వాలి. చూడండి, లైట్గా ఆ విధంగా మరీ ఎర్రడాలుగా కాకుండా కొద్ది మగ్గిన దాకైతే సరిపోతాయండి. చూడండి, ఆ విధంగా అయితే సరిపోతాయి మనకి. అలా వేగిన తర్వాత నేను ఎక్కువ మసాలాలు ఏమి వేయట్లేదండి, సింపుల్ వేలో చేస్తున్నాను. ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారం, మిర్చి కారం వేసుకుంటున్నాను. ఒక స్పూను సాల్టు, ఒక స్పూను గరం మసాలా వేసుకుంటున్నానండి. మనం మామూలుగా వాటిలో వేసుకుంటాం కదా చికెన్లోకి వాటిలోకి, ఆ గరం మసాలా పొడేనండి. ఒక స్పూను సాల్ట్ వేసేసుకొని ఇది బాగా కలిపేసేసుకోవాలి. ధనియాల పొడేనండి గరం మసాలా అంటే.
అలా వేసేసుకొని కొద్దిగా డ్రై అవ్వాలి మసాలాలన్నీ. అలా డ్రై అయిన తర్వాత నేను ఇలా ఉడికిచ్చి పెట్టుకున్న రైస్ ఇప్పుడు వేసుకేసుకోవాలండి. అలా డ్రై అయిన తర్వాత కొద్దిగా పొలుగ్గా ఉంటే రైస్ అనేది బాగుంటాయండి. దీంట్లోకి బాగా హైలో పెట్టేసుకొని వేయించుకోవాలండి ఈ రైస్ అనేది ముందు ఒక నిమిషము. చూడండి, ఇదంతా బాగా పట్టిన తర్వాత దాకా బాగా కలిసిపోయిన దాకా రైస్కి అలా వేయించుకోవాలి. హైలో పెట్టుకొని చేసుకోవాలండి మనం రైస్ వేయగానే, అప్పుడు బాగా పట్టిద్ది, ఫ్రైడ్ రైస్ బాగుంటుంది ఎగ్ రైస్. చూడండి, ఆ విధంగా మొత్తం బాగా రైస్కి పట్టిన దాకా మనం వేసుకున్న కారం మసాలాలన్నీ ఆ విధంగా ఫ్రై అయిన తర్వాత రైస్ అనేది కొద్దిగా డ్రై అయితే రైస్ అనేది బాగుంటుందండి తినడానికి. ఈ విధంగా డ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నాం కదా ఎగ్, ఆ ఎగ్ వేసేసుకోవాలి. ఎగ్ అది కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, హైలోనే పెట్టుకొని చేసుకోవాలి మనం, బాగా వేపుకోవాలి ఆ విధంగా. ఇలా వేపుకున్న తర్వాత సరిపోయిద్దండి. ఈ విధంగా వేపుకున్న తర్వాత నేను ఇక్కడ కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకుంటున్నానండి. పుదీనా వేసుకుంటే బాగుంటుంది. లాస్ట్న మనం దించే ముందు వేసుకోవాలి. దీంట్లోకి నిమ్మరసం పిండేస్తున్నాను, ఓ చెక్క అయితే తీసేసుకొని బాగుంటుందండి నిమ్మరసం పిండుకుంటే. ఆ విధంగా నిమ్మరసం పిండి వేసుకేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. మనం దించే ముందు వేసుకోవాలంటే కొత్తిమీర. నేను ఆఫ్ చేసే కలుపుతున్నాను కొత్తిమీర అవన్నీ. లెమన్ రైస్ లెమన్ కూడా లాస్ట్ పిండుకోవాలి. ఆ విధంగా వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలండి. ఈ విధంగా చేసేసుకొని ప్లేట్లో కానీ బాక్స్లో కానీ పెట్టేసుకున్నారనుకోండి, లంచ్ బాక్స్లో కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. పదే పది నిమిషాల ఎగ్ రైస్ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. చూడండి ఎలా వచ్చిందో. ఇలా అయితే చేసేసి ఎంచక్క ప్లేట్లో వేసి ఇచ్చారనుకో, ఎంచక్క స్పూన్ వేసి పిల్లలకి బాగా తింటారండి ఇష్టంగా. మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎగ్ రైస్ అనేది సింపుల్ వే.